ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ channel subscribe, like and share చేయండి. మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయడం వలన నా ద్వారా తయారైనటువంటి యొక్క వీడియోలు మీకు నోటిఫికేషన్గా పొందగలుగుతారు. ఈరోజు టాపిక్ వచ్చేసి కుజదోషం వలన ఎలాంటి సమస్యలను మనం ఎదుర్కొంటున్నాం, ఆ యొక్క సమస్యలకు ఎలాంటి మనకు పరిష్కారాలు అనేది ఈరోజు మనం మాట్లాడుకుందాము. మనకు పురాణాలు, ఇతిహాసాలు, ఋషులు, సనాతన ధర్మం అనేకమైన అద్భుతమైన పరిహారాలు, ప్రక్రియలు అందించాయి. అందులో మన అష్టాదశ పురాణాలలో దేవి భాగవతం అద్భుతమైన గ్రంథం. ఈ గ్రంథం అమ్మవారి గురించి పూర్తి వివరణను తెలియజేస్తుంది. అమ్మవారి గురించి తెలుసుకోవాలనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా దేవి భాగవతాన్ని పారాయణం చేయాలి. నిష్టగా, భక్తితో, శ్రద్ధతో, ఎంత భక్తి శ్రద్ధతో ఉండాలి అంటే మీ ముందు అమ్మవారు ఉంది అని పారాయణం చేయాలి. అద్భుతమైన జ్ఞానాన్ని అమ్మవారి గురించి తెలుసుకోవచ్చు. చాలామంది ఈ సమాజంలో అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతుంటారు. అందులో భార్యాభర్తల కలహాలు, భార్యాభర్తలు దూరం ఉండడం లేదా విడిపోయి ఉండడం, పిల్లలు తల్లిదండ్రుల మాట వినకపోవడం, చెడు వ్యసనాలకు బానిసవ్వడం, కోర్టు చిక్కులు, విడాకుల దాకా వెళ్ళడం, చిన్న లేదా ఏదో చిన్న చిన్న గొడవలకి విడాకుల దాకా వెళ్ళడం, జాతకాలు చూపించుకుంటారు, అన్నీ బాగానే ఉంటాయి, ఎందుకు ఎందుకు వస్తాయో సమస్యలు తెలియవు, అది కర్మ, మనమేం చేయలేం. కానీ కోర్టు కేసులు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. భూ తగాదాలు కానీ, ఉద్యోగ తగాదాలు కావచ్చు, శత్రువులు మనల్ని బాధ పెట్టేది కావచ్చు, రకరకాల కోర్టు విషయాలు ఎప్పటికీ తెగవు, అలా సాగుతూనే ఉంటాయి. జీవితకాలం అనేక సమస్య అనేక మానసిక బాధలు, దాని వలన కొంతమంది కొంతమందికి అనుకోని నేరాలు నెత్తి మీద పడుతూ ఉంటాయి. కొంతమందికి ఎంత జాగ్రత్తగా ఉన్నా యాక్సిడెంట్లు అవుతాయి. ఇంకొంతమందికి వ్యాపారం చేద్దామంటే అప్పుల పాలైపోతారు. ఏది పట్టుకున్నా అప్పుల పాలే. దాని వలన శత్రువులు పెరిగిపోతారు. ఈ విధంగా ఇంకా అనేక రకమైనటువంటి మానసిక బాధలు, శత్రు బాధలు, చాలా జాగ్రత్తగా ప్రయాణం చేస్తున్నా కూడా యాక్సిడెంట్లు, ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతూ ఉంటాయంటే అంగారక దోషం, దానిని కుజదోషం అంటారు. ప్రతి మనిషిలోనూ ప్రతి జాతకంలోనూ ఎంతో కొంచెం కుజదోషం ఉంటుంది. కుజదోషం లేని లేని వారు చాలా తక్కువ మంది ఉంటారు. తొంభై శాతం మందికి కుజదోషం ఉంటుంది. కొంతమంది వేరు వేరే గ్రహ బల ప్రభావం వలన కుజదోషం శాంతిస్తుంది. అయినప్పటికీ దాని ప్రభావం అనేది ఉంటుంది. ఎంత శాంతించినా కుజదోషం లేదంటారు.
కుజదోషం కానీ పలానా గ్రహం వలన పరిహారం అవుతుందని అంటారు. అలాంటి వారికి కూడా అప్పుడప్పుడు భార్యాభర్తల గొడవలు జరుగుతాయి. ఎప్పుడో అమావాస్యకు కస్సుబుస్సులాడుతూ ఉంటారు. ఈ రకంగా కుజదోషం అనేది ప్రతి జాతకాల్లో ఉంది. కోర్టు వ్యవహారాలు, పిల్లల మాట వినకపోవడం, అలాగే చీటికి మాటికి యాక్సిడెంట్లు అవ్వటం, ఇలాంటి ఏవైతే ఉన్నాయో, పెళ్ళి కాకపోవడం, ముప్పై లేదా నలభై సంవత్సరాలు వచ్చినా కూడా చాలామందికి పెళ్ళిళ్ళు అవ్వవు, దగ్గర దాకా వచ్చి చెడిపోతూ ఉంటాయి. ఇలా మనం నిత్య జీవితంలో ప్రతి మనిషి ప్రతి మనిషికి సమస్య ఉంటుంది. వాళ్ళు బాగున్నారు, డబ్బు ఉందని అనుకుంటారు, సరిపోదు. ఉన్నవాడికి డబ్బు ఉన్నవాడికి సమస్య ఉంటుంది, డబ్బు లేనివాడికి కూడా సమస్య ఉంటుంది. ఈ అంగారక గ్రహం ఈయన గ్రహం అవ్వకముందే అద్భుతమైనటువంటి తపస్సును చేశాడు. ఈ అంగారకుడు మొట్టమొదటగా అమ్మవారి కోసం తపస్సు చేసి అమ్మవారి అనుగ్రహం పొంది ఆయన అంగారక గ్రహంగా రూపాంతరం చెందాడు. ఎవరైతే ఈ మంగళ చండికాదేవిని విధి విధానంతో పూజిస్తారో వాళ్లకు ఈ కుజదోష పరిహారం పోవడమే కాకుండా కుజదోషంలో ఉన్న లేకున్నా కోర్టు వ్యవహారాలు, సమస్యలు, వివాహం కాని వాళ్ళు, భార్యాభర్తల కలహాలు ఉన్నవారు, అప్పుడు అప్పులు, శత్రు బాధలు ఉన్నవాళ్ళు కూడా ఈ మంగళ చండికాదేవి ఉపాసన చేసి పూజా వ్రతం చేస్తే కనుక ఖచ్చితంగా మూడు వారాలులోనే అద్భుతమైనటువంటి ఫలితం దక్కుతుంది. అందు అందుచేత ఈ మంగళ చండీ వ్రతం ఎవరైనా చేయవచ్చు. ఒకటి భక్తి, శ్రద్ధ, నమ్మకంతో, అపారమైనటువంటి నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో ఏ పూజ అయినా ఖచ్చితంగా ఫలించి తీరుతుంది. నేను చేశాను, నాకు ఫలితం రాలేదు అంటే నువ్వు ఏదో ఒక దోషం చేశావు. భక్తి లోపం, క్రియాలోపం ఉండకూడదు. మంత్రలోపం ఉన్నా పర్వాలేదు, కాస్త అటు ఇటు ఉన్న అమ్మవారు అయ్యవారు శాంతి సర్దుకుంటారు. కానీ ఎందుకంటే మీ భాషా పరిజ్ఞానం ఏంటనేది ఆ భగవంతుడికి తెలుసు కాబట్టి చేయగా చేయగా కూడా ఆ మంత్రం మీద పట్టు వస్తుంది. కనుక క్రియాహీనం, భక్తిహీనం ఉండకూడదు. భక్తిహీనంలో నువ్వు ఎన్ని హోమాలు, ఎన్ని చండీ హోమాలు ఏవి చేసినా కూడా ఫలితం ఉండదు భక్తిహీనంలో. అలాగే ఈ మంగళ చండీ వ్రతాన్ని భక్తి శ్రద్ధతో తోటి మంగళవారం రోజున కుజ హోరాలో అమ్మవారికి వేపపీట తీసుకొని వచ్చి అమ్మవారి చిత్రపటం పెట్టి అమ్మవారిని ఎర్రటి పువ్వులతో, ఎర్రటి వస్త్రాలతో అలంకరించి పొట్టు కందులను ఉడకబెట్టి దానిలో తీపి గుమ్మడికాయ ముక్కలుగా వేసి అన్నంలో ఉడికించి ఒక దప్పనంలాగా తయారు చేయాలి. ఆ బియ్యం కూడా మనం వాడుకునేటువంటి బియ్యం కాదు, పొట్టు బియ్యంతో, అలాంటి బియ్యంతోనే దప్పనంలాగా తయారు చేయాలి.
వాటిలో పచ్చి మిరపకాయలు, మిరియాలు వేసుకొని దప్పనంలాగా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఆవు నెయ్యితో దీపం, ఈ ఆవు నెయ్యితో కూడా దీపం పెట్టాలి. ఈ రకంగా అమ్మవారికి విశేష అష్టాత్తర శతనామావళితో మంగళచండిక అష్టనామావళి స్తోత్రం పదకొండు సార్లు పారాయణం చేయవలసి ఉంటుంది. ఇది కుజహోరలోనే మంగళవారం చేయాలి. చేస్తే అలాగ చేసిన తర్వాత ముగ్గురు ముత్తైదులకు ఎర్రటి బ్లౌజు పీసు, దానితో పాటు ఎర్రటి దానిమ్మ పండు, ఎర్రటి పువ్వులు, పసుపు కుంకుమ వాయనం అమ్మవారి స్వరూపంగా భావించి ఎర్రటి గాజులు ఇవ్వండి. ఇది మంగళవారం మూడు మంగళవారాలు ఇలా చేస్తే సర్వ శత్రుపీడ, సర్వ రుణ పీడలను తొలగిపోతాయి. అలాగే ఆరు మంగళవారాలు సర్వత్ర విజయం, అన్నిట్లోని విజయం. పదకొండు మంగళవారాలు చేస్తే ఎంతటి పెద్ద కోరికైనా తీరుతుంది. పదకొండు మంగళ మంగళవారాలు చేసి చేస్తే తిరుగుండదు. అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. పెద్ద పెద్ద కోర్టు విషయాలు కూడా విజయం కలుగుతుంది. పదకొండు వారాలు ముత్తైదులకు వాయనము, అమ్మవారికి నైవేద్యం పెట్టడము, ఉపవాసం ఖచ్చితంగా ఆ రోజంతా ఉండవలసి ఉంటుంది. ఏదైతే మనకు అమ్మవారికి మనం సమర్పించినటువంటి ఆ యొక్క ప్రసాదాన్ని మనము పూజా కార్యక్రమాలు అయిపోయిన తర్వాత సాయంత్రం వేళలో ఆ యొక్క ప్రసాదాన్ని మనం స్వీకరించవలసి ఉంటుంది. అలాగా ఇక్కడ ఈ యొక్క మంత్రానికి కానీ, ఈ యొక్క పూజకు కానీ, స్తోత్రానికి కానీ ఇక్కడ కులమత భేదాలంటూ ఏమి లేవు. అమ్మవారు అందరికీ సమానమే. ఈ మంగళ చండికా వ్రతాన్ని ఎవరి శక్తి మేరకు వాళ్ళు చేసుకోవచ్చు. అలాగే పెళ్లి కాని వాళ్ళు ఆరు మంగళవారాలు చేయవచ్చు. రుణగ్రస్తులు మూడు మంగళవారాలు చేసుకోవచ్చు. చాలామంది జీవితకాలం చేసుకునే వారు కూడా ఉన్నారు. ఈ మంగళ చండికా వ్రతాన్ని నిత్యం చేసుకోవచ్చు. ఇలాగా ఈ యొక్క కుజగ్రహ బాధలతో ఎవరైతే పడుతున్నారో ప్రతి ఒక్కరూ ఈ యొక్క నివారణ ఏదైతే మనం ఇచ్చినటువంటి ఈ యొక్క పూజా కార్యక్రమం ఎవరైనా చేసుకోవచ్చు. ఈ యొక్క కుజగ్రహం నుంచి బాధపడేవారు తక్షణమే ఈ యొక్క చేసేటువంటి పరిష్కారాన్ని మనం సంపూర్ణంగా చేసుకోవచ్చు. ఇంతటితో ఈ యొక్క వీడియోను ముగిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.